Good morning, welcome back to Dharma Creations navya ఆంధ్రాలో ఉన్నారు. నేనైతే బాగానే ఉన్నానండి. బుజ్జిగడేమో స్కూల్కి వెళ్ళిపోయారు, వాళ్ళ నాన్న అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు. నేనైతే కొన్ని పూజ అయితే స్టార్ట్ చేశాను. పొద్దున్న పొద్దున్న 5 గంటలు వేసి మందార పువ్వులు ఇంకా నందివర్ధనాలు అన్నీ తెంపుకొని ఇప్పుడు మాల కట్టుకున్నాను. ఎలాగుందో కామెంట్ చేయండి. ఇంకా నైవేద్యం ఇంకా వచ్చేసి ఇంకా వేయలేదండి, బెల్లం పరమాన్నం వండాను. ఇగోండి బెల్లం పరమాన్నం వండాను. ఇగోండి ఏంటంటే లైట్ వల్ల మీకు తెల్లగా ఉంది, బెల్లం అయితే ఉంది, ఎక్కువే ఉంది, ఇంకా కరుగుతుంది, లోపల గడ్డ ఉంది. జీడిపప్పు అనేది మా అత్తగారింటి నుండి వస్తుంది కాబట్టి జీడిపప్పు కొనే పని కూడా నాకు లేదు. ఇప్పుడైతే నైవేద్యంకి అయితే పెట్టేస్తాను. గొండు ఫైనల్గా అయితే దీపం అయితే అయిపోయిందండి చక్కగా. ఎలాగుందో కామెంట్ చేయండి. ఇంకా ప్రమిదిలో కొంచెం నెయ్యిలా కనిపిస్తుంది కదా మీకు లైట్ లైట్గా, అది నేను చేసుకుంది ఇంట్లోనే. బుజ్జిగడికి రోజు ఒక పాలు కొంటాం కదా, దాంట్లో ఉన్న మిగడ నేను తీసుకొని నెయ్యి చేసుకున్నాను. ఏదో కొద్దిగా సాధించాను, నెయ్యి చేసుకున్నాను ఇంట్లోనే. ఎప్పుడు మా ఇంటి నుండి పంపిస్తారు, ఈసారి నేను చేసుకుందామని టార్గెట్ వేసాను, ఆవు పాలు తీసుకొని చేసుకున్నాను. ఇంకా మామిడి తోరణాలు కూడా కట్టలేదు. మా ఆయన కట్టమంటే డ్యూటీ టైం అవుతుందమ్మా అన్నారు, నువ్వే కట్టేసుకో అన్నారు. నాకు ఈ అందవు ఏడు సేవ్ మేకులు ఎలాగోలాగా నేనే చూసుకొని కట్టాలి. ఇవి కట్టే ముందు నాకు మంచి ఆకలి వేస్తుంది, టిఫిన్ అయితే ఏదో ఒకటి తినేళ్ళు చేసుకొని ఫస్ట్ అయితే తిందామనే ప్రిపరేషన్గా వెళ్ళాను కిచెన్లోకి. కానీ ఎందుకో నాకు మామిడి కొమ్మలు చూడగానే ఎప్పుడెప్పుడు పెట్టిద్దామా అని అనుకొని వెంట వెంటనే గబగబ పెట్టేశాను. ఎలాగోనో చెప్పండి. ఇగోండి వంటగదిలోకి, ఈ బెడ్రూమ్కి, ఆ బెడ్రూమ్కి, అంటే దారి బంధాలకి అండి కొమ్మలు పెట్టేసాను. చక్కగా ఎంత నిండుగా ఉంది మా ఇల్లు, కలకలలాడుతుంది. ఇలాగే మా ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలి, నడుచుకుంటూ మీ బ్లెస్సింగ్స్ కూడా ఉండాలి, ఎప్పుడూను సుఖశాంతులతో ఉండాలని నేను కోరుకుంటున్నాను, మీరు కోరుకుండాలని నేను కోరుకుంటున్నాను. గురించి అయితే టిఫిన్ అయితే చేసుకోబుద్ధి లేదండి, ఇంకా ఒకదానికి ఇది ఎందుకనేసి ఎలాగ పరమాన్నం వండాను కదా తినేద్దామనేసి ఇంకా ఆగాను. ఎలాగ నా పరమాన్నం నేనే ఫస్ట్ స్టార్ట్ చేస్తాను ఇవాళ. బుజ్జిగడు వచ్చాక కొద్దిగా బౌల్ వేస్తాను, మా ఆయన వచ్చాక రాత్రికి ఇస్తాను. టిఫిన్ అయిపోయిన వెంటనే బ్లౌజ్ కట్ చేశాను అండ్ చీర కూడా కుట్టేశాను. కరెక్ట్గా ఇప్పుడు ఎంత అయిందంటే టైం 1 గంట అయింది. అంటే మోటార్ కాబట్టి ఎంత ఫాస్ట్ కుట్టగలిసాను. మామూలు మిషన్ అయితే 2 రోజులు పట్టుండలేండి, మోటార్ కాబట్టి మనకు నచ్చినట్టుగా దడదడలాడి నుంచి ఫినిషింగ్ అయిపోయింది. ఇక్కడ ఇప్పుడైతే హెమ్మింగ్ చేయడమే ఉంది జాకెట్కి, ఇంకేం లేదు. ఇప్పుడైతే నా గురించి అయితే లెమన్ రైస్ చేసుకుంటున్నాను, కర్రీ వేయట్లేదు. క్యారెట్ ఉంది కానీ నాకు తినబుద్ధి అంతగా ఇంట్రెస్ట్ ఉండదు క్యారెట్ తినాలంటే, అసలు ఇష్టపెట్టుకోను, ఉన్నా తిన్ను ఒకలా మరి ఎందుకు నాకు నచ్చదు. అందుగురించి బుజ్జిగడికి పొద్దున్న లెమన్ రైస్ చేసింది కదా, అదే తప్పేలా ఉంది, అదే తప్పేలా మనం కూడా లెమన్ రైస్ చేసుకుని తినేద్దాం. ఇప్పుడు లెమన్ రైస్కి అయితే తాలింపు పెట్టుకున్నాను. ఎండుమిరపకాయలు, కరివేపాకు, మినపబద్ద పప్పు ఉంటుంది కదా అది వేసుకున్నాను. గుండి అయిపోయింది నా లెమన్ రైస్ అయితే 5 నిమిషాల్లో చేస్తాను. లెమన్ రైస్ అయితే చేసుకున్నాను, ఇప్పుడైతే తినేస్తాము. కానీ మా ఆయన పాపం తినలేకపోతున్నారు, ఎందుకంటే అతను పాపం ఇక్కడ షీలానగర్లో ఉంటే వచ్చేదురు, పరవాడలో ఉన్నారు కాబట్టి పాపం రాలేకపోతున్నారు. కొంచెం బాధగా ఉంది నాకైతే. అతని పేరైతే నేనైతే ఇప్పుడు తినేస్తాను. అతను రైస్ అయితే తినేసానండి చక్కగా. కానీ కొంచెం మిస్ అయ్యాను, బాధ అనిపించింది. మా ఆయన అయితే తినలేకపోతున్నారని బాధ అనిపించింది. తింటారు క్యాంటీన్, కానీ మా అన్నయ్య చేతులతోనే ఏదైనా చేసినప్పుడు వండి పెడితే అది పెట్టాలని కోరిక ఉంటుంది కదా, మరి ఏం చేస్తాం, తప్పదు. ఇంకా పని ఎట్లేదండి, ఇంకా రెస్ట్ తీసుకోవడమే. ఒక 3 గంటల వరకు హాయిగా పడుకుని పోతాను. కాస్త తలనొప్పిగా ఉంది, ఎందుకో ఎందుకో తెలీదు. ఒక 3 వరకు పడుకుని పోయి 3 నుండి స్టార్ట్ చేస్తాను అసలేం పని. ఇలాగ వెళ్ళి రెస్ట్ తీసుకుందాం అనుకున్నాను. ఇక మీకు చెప్పేసి ఇంకా కాసేపు సరిపడిపోయి ఒక 3 గంటలు లెగుస్తామన్నాను. ఇలాగ వెళ్ళాను, ఫ్యాన్ వేసుకున్నాను. వెంటనే మా ఆయన ఫోన్ చేశారు, ఫుల్ హ్యాపీ. అన్నం వండేసి అమ్మ అన్నారు, తింటాను అన్నారు, పెరుగన్నం. సరే తినేసి పొద్దున్న బుజ్జిగడికి నాకు ఏ దాంట్లో పెట్టాను, అతనికి అదే దాంట్లో పెట్టాను. ఎందుకంటే ఆల్రెడీ కొంచెం అన్నం ఉంది ఇంట్లోనే, ఇవన్నీ సరిపోతుంది. ఇది అది ఇది సరిపోతుంది, ఎక్కువ తింటారు తక్కువే తింటారు.
హాయ్ ఫ్రెండ్స్, ఇది మా ఫస్ట్ వీడియో కొత్త మొబైల్తో మా నవ్యనే చూపిస్తున్నాను చూడండి. ఎంత చక్కగా ఎంత క్లారిటీగా కనబడుతుందో కొత్త ఫోన్లో. ప్రజెంట్ అయితే మేము ఎక్కడికి వెళ్తున్నాం నవ్య?
ఇదిగోండి, ఇప్పుడైతే మేము అక్కడ మా వినయ్ అని ఉన్నాడు ఇక్కడ, ఎక్కడ షీలానగర్లో అక్కడ తలదానికి పిలిచారు.
శీలనార్.
ఇవాళ శుక్రవారం కాబట్టి వెళ్తున్నాను నేనైతే, పిలిచారు కదని. అదృష్టవంతురాలు, ఎందుకంటే ప్రతి గత లాస్ట్ ఇయర్ తీసుకొని ఈ ఇయర్ కూడా తీసుకొని ఫుల్ హ్యాపీ నేను
ఓన్లీ మీ అన్నయ్య ఇంటికాడలో తీసుకున్నాం, అదృష్టం ఉండాలి మరి నిజంగానే.
వెళ్తున్నాను, ఫుల్ హ్యాపీ.
మామూలు బయట తీసుకున్నది వేరు, అన్నయ్య దీని దగ్గర తీసుకున్నది వేరు. మీ వదిన కూడా ఫోన్ చేసింది రమ్మని.
నాకు మళ్ళీ ఫోన్ చేసి తప్పకుండా రండి.
నీ అదృష్టం ఏంటో తెలుసా, ఎప్పుడు లేని ఈరోజు నేను వేగంగా వచ్చాను. రోజు రోజు 9కి 10కి 8కి వచ్చేవాడిని, ఈరోజేమో 3 గంటలకి వచ్చేసాను నీకోసం.
అది వెయిట్ అంటే ఆవిడ పిల్లల మేయటం, మీరు రావడం అంటే అన్నీ అంటే అనుకోకుండా.
మా నోహి చూడండి, నోహి హాయ్ చెప్పమ్మా. ఏది మా నోహి? అది చూడండి ఎంత చక్కగా బాగుంది వీడియో క్లారిటీ అయితే మాత్రం దొల్ల కూడా వస్తుంది నవ్య. ఇదిగోండి మా కోళ్ళు కూడా మేత మేత్తని.
చీటీలు కూడా
మా బావలను ఇద్దరు బావలు ఆడుకుంటారు. నోహి ఏటమ్మా అది గేమ్సా? మొత్తం లోపల ఉన్న సామాన్లన్నీ తీసి పడేశారు. నోహి ఎవరది? నోహి ఎవరు? బావా? ఫ్రెండ్స్ ఇదిగోండి ఇప్పుడే మా బావ వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చాము. సో శ్రావణ శుక్రవారం కాబట్టి ఫస్ట్ వారం వాళ్ళు పూజ చేసుకున్నారు. సో దానికోసం తాంబూలం ఇస్తాము రండి బావా అని చెప్పి మరీ మరీ ఫోన్ చేశారు. ఉదయం నుంచి కంటిన్యూ ఫోన్స్ వస్తున్నాయి. సో నేను ఇలా లక్కీగా ఆ దేవత అదృష్టం కొలిది ఈరోజు వేగంగా వచ్చాను. మా నవ్య కోరిక ఉంది వేగంగా వచ్చాను, ఎప్పుడు లేదు ఈరోజు వేగంగా వచ్చాను.
ఇచ్చారు.
సో దానికోసం అని చెప్పి వెళ్ళొచ్చాం ఇప్పుడే.
ఇది ఇచ్చే డబ్బాతో ఇచ్చారు వాళ్ళు సరదా మీద. గాజులు, యాపిల్ పండు అవన్నీ ఉన్నాయి దీంట్లోనే.
తాంబూలం మొత్తం డబ్బాలో పెట్టేసి ఇచ్చారు. కొంచెం యూస్ఫుల్గా అవుతుంది కదని చెప్పేసి రెండు రకాలుగా ఆలోచించి ఇచ్చారు. సో అందరికీ ఇచ్చారు, చాలా హ్యాపీ అనిపించింది. మేమైతే మంచిగా నీట్గా మా చెల్లి పులిహోరను పెరుగ్గారి బూరి పెట్టారు, చాలా బాగుంది.
చాలా సరదా. తర్వాత బూరి.
నీట్గా తినేసాను గట్టిగా. మా నవ్య అయితే 2 టైమ్స్ తిన్నది.
నేను 3 గారెలు తిన్నాను, ఒకటి తెచ్చుకున్నాను నేను, నా మట్టు నేనే, నా ఇల్లే కదా నేను తెచ్చుకున్నాను.
3 మా సొంత మా మేనమామ వాళ్ళ అబ్బాయేనండి. సో తెలుసు కదా మేనమామ పిల్లలు అంటే ఎలా ఉంటుందో, సొంత మా బావ ఫుల్గా ప్రశాంతంగా వెళ్ళింది. నవ్య నీట్గా వంటగదిలోకి వెళ్ళిపోయి తనకు నచ్చినవన్నీ తెచ్చుకొని తినేసింది. మా నువ్వు ఏమో వాళ్ళ బావతో ఆడుకున్నాడు. అదే మా బావ వాళ్ళ అబ్బాయి సేమ్ ఏజే, ఒక 1 year పెద్దవాడు. సో ఇద్దరు సరదాగా ఆడుకున్నారు. ఏం చేస్తాం, అలాగ అయిపోయింది. మా నవ్యతో నా ప్రయాణం ఎలా ఉందో చెప్పండి కామెంట్ బాక్స్లో. చక్కగా కనబడుతుందో లేదో చెప్పండి.
క్లారిటీ ఉందో లేదో చెప్పండి మీరే.
ఓకే నవ్య వచ్చిన నీట్గా సర్దుకుంటుంది. బొట్టు పెట్టుకోవడమే, నిన్ను కాటికి పెట్టుకుంది, కాటికి ఒకటి పెట్టుకుంది ఈరోజు చాలా రోజుల తర్వాత.
పెట్టుకోండి,
ఎలాగుందని చెప్పేసి చూసుకుంటుంది. నవ్య కాటికి బాగుంది. నవ్య చాలా చక్కగా నీట్గా కనబడుతున్నావు ఈ ఫోన్లో. అన్నాడని కాదు కానీ
అది పాకం కాట తెచ్చుకుంది మా ఇంటి సీతారాంపురం నుండి తెచ్చుకున్నాను పాకం కాట తయారు చేసుకున్న కాట.
ఏటి కాటిక.
అంటే బాబుగారు డెలివరీ తర్వాత ఇచ్చారు, అది ఎప్పుడో ఉన్నది, ఇప్పటికీ అది పవర్ పోలేదు, బాగుంటుంది ఇంకా హీట్ అంత ఉంది. అంటే అంత మంచిది అక్కడ చేస్తా తయారు చేసింది. ఇప్పుడు పనికొచ్చింది, ఇప్పుడు పెట్టుకున్నాను. ఇవాళ మా ఆయన చూడగానే షాప్లో లాగుంటే మీరు అప్పుడు ఎంత కూతురు చిన్నపిల్లలు లేకుండా
ఓకే, ఈ శ్రావణ శుక్రవారం ఫస్ట్ వారం అయితే బాగా అయిపోయింది.
కంప్లీట్ అయిపోయింది హ్యాపీగా,
సెకండ్ వారం నీ మీద ఓపిక మీద ఉంది.
అంతే.
ఓకేనా? అందరూ కూడా హోప్ పెట్టుకొని చూస్తున్నారు నువ్వు ఎంత బాగా చేస్తావో ఏంటనేది. సో దానికి తగ్గట్టే ప్రిపేర్ చేయాలా.
గోల్డ్ ఉంది మరి
ఆల్రెడీ నువ్వు కావాల్సినవన్నీ కొనుక్కున్నావు. ఓకేనా? సో మిగిలిన ప్రసాదాలు అవే నీట్గా పెట్టు, నీట్గా తయారు చేయి.
చేసుకోవాలి.
మీ ఆయన మీ బాబు పుష్టిగా తినాలి ప్రసాదాలు. ఓకేనా?
తింటారు ఎందుకు తెలియదు, నేను చేసి అడ్జస్ట్మెంట్ బాగోపోయినా బాగున్నాను అడ్జస్ట్ చేసుకుని తినేది ఫస్ట్ మా ఆయన.
అంతే మరి, ఏదైనా కష్టమైన నష్టమైన మనందరమే తినాలి కదా, అందుకు. ఓకేనండి, ఇది మా vlog నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్.
మీ అమూల్యమైన కామెంట్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye bye.